నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక కువైటీ పౌరుడు అక్రమంగా కువైట్లోకి ప్రవేశించాడని అమెరికా పోలీసులు తెలుసుకున్న తర్వాత అలాగే అతడిపైన కేసులు ఉన్నట్లు కూడా కనుగొనడం జరిగింది. అలాగే అతన్ని పట్టుకునే క్రమంలో మనం చూసుకుంటే ఆ యొక్క కువైటీ పౌరుడు అమెరికాలో ముగ్గురు పోలీసులనైతే గాయపరచడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం అమెరికాలో జరిగిన ఒక గొడవలో America immigration and customs enforcement అక్రమంగా అమెరికా దేశంలోకి ప్రవేశించినట్టు గుర్తించిన ఒక వ్యక్తి అరెస్టు నుంచి తప్పించుకునే ప్రయత్నంలో అతడు తన యొక్క వాహనంతో ప్రభుత్వానికి సంబంధించిన అనేక కార్లపైకి దూసుకు వెళ్ళి అలాగే ముగ్గురు అధికారులు గాయపడే విధంగా అతడు ప్రవర్తించడం జరిగింది. ICE San Diego field office director Patrick Dwyer తెలిపిన వివరాల ప్రకారం అనుమానితుడు ఉద్దేశపూర్వకంగా ఐసిఈ అధికారులను ఢీకొట్టి తరువాత అనేక ప్రభుత్వ వాహనాలను ఢీకొట్టాడు. తన స్వదేశమైన కువైట్లో ఇతను అనేక నేరాలకు పాల్పడ్డాడని చెప్పేసి హింసాత్మక నేర చరిత్ర కలిగిన వ్యక్తి తన కారును ఆయుధంగా చేసుకొని అమాయక ప్రజలను చంపాలనుకున్నాడు. త్రుటిలో అయితే తప్పించుకున్నారని చెప్పేసి అలాగే అధికారులు తమ యొక్క ప్రాణాలను పణంగా పెట్టి ప్రజల యొక్క ప్రాణాలు కాపాడుతూనే అతన్నైతే అదుపులోకి తీసుకున్నారని చెప్పేసి ఆ వ్యక్తి అమెరికాలో చట్టవిరుద్ధంగా ఉన్నాడు. అతని పైన ఇప్పటికే బహిష్కరణ ఉత్తర్వు జారీ చేయబడిందని చెప్పేసి ఐసిఈ నిర్ధారించింది. తదుపరి దర్యాప్తు జరిగే వరకు అతని యొక్క పేరునైతే విడుదల చేయలేదు. ప్రత్యక్ష సాక్షి మైకేల్ బురికు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఈ భయంకరమైన సంఘటన చాలా వేగ పరిమితితో సమీపంలో ఒక డే కేర్ సెంటర్ ఉన్న ప్రాంతంలో జరిగిందని చెప్పేసి ఈ నిర్లక్ష్యపు చర్య మరింత విషాదానికి దారి తీస్తుందనే భయాలు పెంచుతుందని చెప్పారు. గాయపడిన ముగ్గురు ఫెడరల్ అధికారులను మరియు నిందితుడిని చికిత్స కోసం స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం కువైట్లో అనేక నేరాలకు పాల్పడి నేర చరిత్ర కలిగిన ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే కువైట్ నుంచి అమెరికాకు వెళ్ళి అక్కడ కూడా మనం చూసుకుంటే నేరాలు చేస్తూ ఉంటే అమెరికా ప్రభుత్వం అతన్ని బహిష్కరించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. అయినా కానీ అతడు పోలీసులకు దొరకకుండా ఇన్ని రోజులు తప్పించుకొని తిరుగుతూ ఉంటే తాజాగా ఇప్పుడు కనపడితే అతన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తే పోలీసుల పైన దాడి చేసి అలాగే అతని యొక్క వాహనంతో పారిపోయేందుకు ప్రయత్నిస్తూ అనేక వాహనాలను ఢీకొట్టినట్లు అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం అతను ఆసుపత్రిలో ఉన్నారు. చట్టపరమైన చర్యలు పూర్తయిన తర్వాత కోర్టు ముందు హాజరుపరిస్తే కోర్టు అతనికి శిక్ష వేస్తుందా లేకపోతే అమెరికా దేశం నుంచి బహిష్కరిస్తుందో లేదో తెలియాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.